అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు స్త్రీ తన కుటుంబాన్ని ఎలా కట్టుకొని దేవుని యొక్క భయభక్తుల్లో బిడ్డలను ఎలా నడిపించుకోవాలో, మనం దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని మన బిడ్డలు పొందుకుంటున్నారా లేదా, సరి అయిన మార్గంలో దేవుని యొక్క దయలో పెరుగుతున్నారా లేదా అనేది స్త్రీ అనేవాళ్ళు ప్రతి ఒక్కరూ గమనించుకుంటూ పిల్లలకు ఒక కంచెగా తల్లి అనేవాళ్ళు కంపల్సరీ అందరూ ఉండాలండి. దాని గురించి స్త్రీ ఏ విధంగా అయితే దేవుని సన్నిధిలో మొరపెట్టాలో మనం ఆ విధంగా మొరపెట్టి దేవుని దగ్గర నుంచి మన బిడ్డలకు ఆశీర్వాదాలను పొందుకుందామండి. ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవుడవు నాయన. సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడు ఉన్న నా ప్రియమైన తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రికాల సమయంలో మీరు మాతో మాట్లాడుచున్న విధానం బట్టి నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఉదయం నుంచి నీ దయగల రెక్కల కింద భద్రపరిచి నా తండ్రి, ఎంతోమంది గతించిపోయినప్పటికీ మమ్మల్ని నా తండ్రి నీ బలిష్టమైన రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. స్తోత్రార్హుడా, సింహాసన సీనుడా, నీకు వందనాలు నాయన. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ నా తండ్రి ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేస్తున్న దేవా, నీకు వందనాలు నాయన, నీకు స్తుతులు, స్తోత్రములు ప్రభా. ఈరోజు మీరు మాతో నా తండ్రి మాట్లాడి ఉన్న విధానం బట్టి నీకు వందనాలు నాయన. స్త్రీ యొక్క నా తండ్రి మమ్ములను మేము ఎలా సరిచేసుకొని బిడ్డలను ఎలా పెంచుకోవాలో మాకు నేర్పించిన విధానం బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా ప్రియ నా తండ్రి, పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడువు, ఆశ్చర్యకరుడు నాయన. తల్లి ఏ విధంగా జీవిస్తుందో, తల్లి యొక్క నా తల్లి దినచర్య ఏ విధంగా ప్రారంభిస్తుందో, తల్లి ఎలా నడుస్తుందో, ఎలా ఉంటుందో అని ప్రభా బిడ్డలు గమనిస్తూ ఉంటారు కదా నాయన. ఆ విధంగానే ప్రతి ఒక్క బిడ్డలు నా తండ్రి ఎదుగుతారు కదా ప్రభా. మా యొక్క యొక్క జీవితాలను మేము పరిశీలన చేసుకున్నట్టుకు నాయన మాకు సహాయం అనుగ్రహించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు స్తుతులు, స్తోత్రములు ప్రభా. మొదటిగా తల్లి ఫలించాలంటే యొక్క నాయన కుటుంబ వ్యవస్థలోనే నా తండ్రి మా తండ్రి అది నా తండ్రి ఫలించినట్లు ప్రభా కుటుంబ వ్యవస్థను కాపాడుకుంటూ కుటుంబంలో సంతోషము, సమాధానము, ప్రేమతో బిడ్డలను పెంచుతూ సరి అయిన భక్తి మార్గంలో బిడ్డలను పెంచినప్పుడు మాత్రమే స్త్రీ కుటుంబ యొక్క జీవితంలో ఫలిస్తుందని మాట్లాడుచును. ఆ స్త్రీ ఎంత జాబ్ చేసినప్పటికీ, ఉన్నత పదమైన ఉన్నతమైన పదవుల్లో ఉన్నప్పటికీ కూడా ప్రభా మొదటిగా స్త్రీ అనేది కుటుంబంలో ఉన్న ఫలభరితమైన జీవితంలో నన్ను నడిపించగల తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన మమ్మలను ప్రభా బిడ్డలకు కంచెగా నియమించిన దేవుడు, తల్లి యొక్క హృదయం అర్థ దాతృత్వం కలిగిన హృదయము నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మేము నాయన అలాంటి హృదయము కలిగిన వారమే కానీ ప్రభా మా బిడ్డల కొరకు మేము ఎంతగా మొరపెట్టుచున్నామో మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే కృపను అనుగ్రహించండి నాయన. ఆనాడు నా తండ్రి దావీదు గారైతే నా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రభా నాయన తల్లి గురించి నాయన నా తండ్రి నా సేవకురాలైన ప్రభా నీ సేవకురాలైన కుమా యొక్క కుమారుడనని ప్రభా నాయన పాపములో పడి ఉన్నప్పుడు తప్పు ఒప్పుకోవడం కోసం నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టి ఉన్నారు నా తండ్రి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. దావీదు నా తండ్రి ధైర్యవంతుడు నాయన. నా తండ్రి నాయన అన్ని విషయంలో నా తండ్రి బలాఢ్యులు కలిగినటువంటి దావీదు గారు ప్రభా తన తల్లి గురించి నా తండ్రి ఎంతో శ్రేష్టంగా నా తండ్రి నాయన నానా నా తల్లి తన తల్లి పేరు నా తండ్రి బైబిల్ గ్రంథంలో లేకపోయినప్పటికీ ప్రభా తను ప్రభ ఎంతగానో నాయన తను ఎదిగిన విధానాన్ని బట్టి ప్రభా తన తల్లి పెంచిన విధానాన్ని బట్టి ప్రభా నా తండ్రి తన తల్లి నా తండ్రి నాయన శ్రేష్ఠురాలుగా ఎంచి ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయనా నా తండ్రి నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము, నీ సేవకురానికి నీ బలము అనుగ్రహింపుము, నీ సేవకురాలి కుమారుని రక్షింపుమని ప్రభా నా తండ్రి నీ దగ్గర వేడుకున్నాడయ్యా. నా తండ్రి యెహోవా నీవు నాకు సహాయకుడవై నన్ను ఆదరించుచున్నావు, నా పగవారు చూచి నన్ను సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచమని ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని నా తండ్రి నీ సన్నిధిలో రోధిస్తున్నాడయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. తన తల్లి పెంచిన విధానాన్ని బట్టి తను నీ సన్నిధిలో పశ్చాత్తాపం కట్టి నీ సేవకురాలను బట్టి నన్ను క్షమించమని నా తండ్రి క్షమాపణ కలిగి నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నాడయ్యా. దావీదు వంటి నా తండ్రి బిడ్డలుగా మా తండ్రి తల్లి వంటి తల్లిగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. మా బిడ్డలు నీ సన్నిధిలో ప్రభా నీకు సాక్షులుగా నీకు నీ నామాన్ని ఘనపరిచేవారిగా నా తండ్రి మమ్మల్ని సిద్ధపరచండి నా తండ్రి. నీకు వందనాలయ. దావీదు నా తండ్రి ధైర్యవంతుడు నాయన. సౌలు గారు నా తండ్రి ఎన్నోసార్లు నాయన చంపజూసినప్పుడు ప్రభా నా తండ్రి నా పక్షాన నా తండ్రి అయిన యెహోవా నాకు తోడుగా ఉండగా నా నన్ను ఎవ్వరు ఏమీ చేయలేరని ప్రభా, నా పక్షాన దేవుడు నా పక్షాన ఉండగా నన్ను ఎవ్వరును ముట్టరని ప్రభా ఎంత ధైర్యంగా చెప్పి ఉన్నారయ్యా. నీకు వందనాలు స్తోత్రములు నా తండ్రి నాయన. అట్టి నమ్మకాన్ని మా బిడ్డలకు మేము కలిగించాలి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో గొలియాతును ప్రభా నా తండ్రి చిన్న వయసులో ప్రభా ఎందుకు నా తండ్రి నాయన నాయన పనికిరావని ఎంచి నా తండ్రి అరణ్యములో గొర్రెలను పెంపడానికి వెళ్ళిన తండ్రి ప్రభా నా తండ్రి నాయన సమూయేలు గారి ద్వారా నా తండ్రి నాయన నువ్వే నా తండ్రి ఆశీర్వదించిన దేవుడు, దీవించిన దేవుడు ప్రభా. టీనేజ్లోనే నీకు నా తండ్రి నాయన అతి సన్నిహితంగా నీతో సహవాసం చేస్తూ మాట్లాడుచున్నాడయ్యా. నా హృదయానుసారుడన్నావు ప్రభా. అట్టి విధంగా మేము మా బిడ్డల్ని పెంచుకునే కృపను నువ్వు అనుగ్రహించండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. యెహోవా నేను నిజముగా నీ సేవకుడు సేవకుడును నీ సేవకులకు సేవకురాలైన కుమారుడై ఉన్నాను, నీవు నా కట్లు విప్పమని అడుగుచున్నాడయ్యా. నీ సేవకురాలి కుమారుడనై ఉన్నాను, నీవు నా కట్లు విప్పమని నాయన నీ దగ్గర వేడుకుంటున్నాడయ్యా.
నా తండ్రి మేము కూడా మా యొక్క బిడ్డల యొక్క కట్లు విప్పబడుటకు నాయన, వారు ఏ యొక్క బంధకాల్లో బంధించబడుచున్నారో ఆ కట్లన్నీ విప్పబడుటకు నీ సన్నిధిలో మేము కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఆనాడు హన్నా నా తండ్రి తన బిడ్డను చిన్న వయసు బాల్యము దగ్గర నుంచి, పాలు విడిచిన దగ్గర నుంచి నా తండ్రి నీ మందిరములో నా తండ్రి నాయన ప్రార్థించుట ఎందు ప్రభా, పరిచర్య చేయుట ఎందు ప్రభా, నా తండ్రి నాయన ప్రవచించుట ఎందు ప్రభా, అనేక రకాలుగా నీ సేవా పరిచర్యలో బహుబలంగా వాడబడుటకు నా తండ్రి నాయన హన్నా తన బిడ్డకు ప్రేరేపించింది నాయన. నా తండ్రి నాయన బోధకుడుగా నేర్పించిందయ్యా, నేర్పరిగా నా తండ్రి ఆ బిడ్డను నిలబెట్టింది నాయన. నువ్విచ్చిన స్వాస్థ్యాన్ని నీకు బహుమానంగా నీ మందిరంలో నా తండ్రి యాజకుడిగా నియమించింది ప్రభా. అనేక మంది నాయన అభిషేకించే ప్రవక్త నువ్వు నా తండ్రి ఆ బిడ్డను ఎంచుకున్నావయ్యా. కానీ అక్కడే ఉన్న ఏలి యాజకుడైనప్పటికీ ప్రభా, ఏలి కుమారులు చేసిన తప్పును బట్టి నాయన నా తండ్రి నాయన ఆ యొక్క నాయన నా తండ్రి బిడ్డలు నశించిపోయారయ్యా. నా తండ్రి మేము ఏలి యొక్క తల్లి వలె కుండుకు, ఏలి యొక్క భార్య వలె మేము ఉండకుండునట్లు ప్రభా నా తండ్రి నాయన ఫినేహాసు ప్రభా, ఓపీనే ప్రభా ఇద్దరు కూడా దుర్మార్గమైన పనులు చేస్తూ ప్రభా నాయన ఈ లోక సంబంధమైన అలవాట్లు పడుచు నా తండ్రి దేవుని మందసాన్ని నా తండ్రి ఆ తండ్రి నాయన నిందించు ప్రభా, దూరమైపోచు ప్రభా, ఈ లోకం వైపు తిరిగిపోయారు. కానీ నాయన సమూయేలు నీ మందిరంలో ఉండి నీకు దగ్గరగా సమీపంగా ఉండే హన్నా వలె మేము ఉండే కృపను అనుగ్రహించండి నాయనా. నా తండ్రి ఫినేహాసు ఓపిని తల్లి వలె మేము ఉండకుండానట్లు బిడ్డలను సరి అయిన మార్గంలో మేము పెంచుకోగలిగే జ్ఞానం మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి వ్యర్థమైన వాటి కొరకు మేము సమయాన్ని గడపకుండాను టీవీ సీరియల్స్ దగ్గర నా తండ్రి, షోస్ దగ్గర ప్రభా, సెల్ ఫోన్లో చూస్తూ ప్రభా, ఆ ఇంట్లో ముచ్చట్లు ఈ ఇంట్లో మోస్తూ ప్రభా నా తండ్రి నాయన మా యొక్క పని భారాన్ని బట్టి మేము సమయాన్ని నా తండ్రి నీకు కేటాయించలేని స్థితిలో ఉంటున్నా. మేము బిడ్డల కొరకు ప్రత్యేకించి ప్రార్థన చేయగల తల్లులుగా మమ్మల్ని సిద్ధపరచండి. కన్నీరు విడిచి నా తండ్రి ఆయన మా బిడ్డల యొక్క ఫలభరితమైన జీవితాన్ని మేము చూడగలగాలని నీ సన్నిధిలో గోజాడే ఆత్మను అనుగ్రహించండి నాయన. ఒక వ్యక్తి నా తండ్రి నాయన నా తండ్రి నాయన తన తల్లి ప్రభ చిన్నతనంలో ఉన్నప్పుడు నాయన పక్కింటి నుంచి నా తండ్రి కూరగాయలు దొంగలతనం చేసినప్పుడు ప్రభా నా తల్లిదండ్రి నాయన గద్దించకపోవటం వల్ల నా తండ్రి నాయన పెద్దవాడైన తర్వాత దొంగలు దోపిడీలు చేస్తూ దొంగతనం చేస్తూ నాయన పోలీసుకు పట్టబడి నా తండ్రి ఉరి శిక్షను అనుభవించాల్సిన స్థితిలోకి వచ్చినప్పుడు నాయన చివరి కోరికగా నా తల్లిని పిలిపించమని అడిగినప్పుడు ప్రభా నువ్వు నా తల్లివేనా అని చెప్పి ప్రభా తను దూషించిన విధానాన్ని బట్టి నాయన మా తండ్రి ఆ యొక్క నా తండ్రి నా తల్లి నన్ను చిన్న వయసులోనే సరిచేసినట్లయితే నేను ఈ స్థితిలోకి రాను అని ప్రభా వేదన చెంది ఉన్నాడయ్యా. నా తండ్రి మేము మా చిన్న బిడ్డలను ప్రభా చిన్న వయసు నుంచే ప్రభా నా తండ్రి నాయన తప్పును తప్పుగా ఖండించే కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. స్కూల్స్ నుంచి ప్రభా ఎక్కడి నుంచి ఏది తీసుకొచ్చినా అది కరెక్ట్ కాదని మా బిడ్డల్ని హెచ్చరించి నా తండ్రి వాళ్ళకు భయం చెప్పేవారిగా సిద్ధపరచండి నా తండ్రి నాయన. ఈ దీనివల్ల ఒక రూపాయి నా తండ్రి మాకు నాయన లాభం అవుతుందని ఆశ కలగకుండానట్లు ప్రభా దాన్ని తప్పుగా మేము ఖండించినప్పుడు మా బిడ్డలు సరి అయిన మార్గంలో ఎంచబడతారు కదా నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు ఉన్న నా ప్రియమైన తండ్రి, నీ సంరక్షణలో మా బిడ్డల్ని పెంచుకోగల జ్ఞానమును అనుగ్రహించండి నా తండ్రి. ఈ లోకంలో ఎంతోమంది బిడ్డలు నా తండ్రి ఈ లోకంలో తింటూ తాగుచూ ఈ లోకభోగాలను అనుభవిస్తూ పాడైపోచున్న యవనస్తులు మేము అనేక మందిని చూస్తున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. నశించిపోచున్న వారి కొరకు మాలో భారాన్ని పెట్టండి నాయన. నా తండ్రి స్త్రీలుగా మేము మా తండ్రి రోధించే వారిగా ఉంటకు సహాయము దయచేయండి నాయన. నాయన స్త్రీలారా రోదన చేయండి మీ బిడ్డల కొరకను మొరపెట్టుచున్నావు నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి. రోధించే తల్లులుగా మమ్మల్ని సిద్ధపరచండి. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. మా బిడ్డలకు విశ్వాసాన్ని బలపరచటం మాకు నేర్పించండి. తండ్రి మీద ఆధారపడటం మాకు నేర్పించండి నాయన. నా తండ్రి నీకు వందనాలయ్యా. మా బిడ్డలు ఏ స్థితిలో ఉన్నప్పటికీ నీ నామాన్ని స్తుతించటం మేము నేర్పించండి. యెహోషువ తరము వంటి తరము మా యొక్క కుటుంబాల్లో కూడా రావాలయ్యా. మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా రాష్ట్రాల్లో, మా దేశంలో రావాలయ్యా. నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లుగా ప్రభా మేము సేవించే కృపను అనుగ్రహించండి. యెహోషువ గారైతే నా తండ్రి నాయన నాయనా ప్రభా యెరికో లాంటి సమస్య వచ్చినప్పుడు ప్రభా బిడ్డలు నా తండ్రి నాయన నాయన నిరుత్సాహపడినప్పుడు ఏడు రోజుల యొక్క కోట చుట్టూ నాయన నా తండ్రి యెరికో చుట్టూ తిరగమన్నప్పుడు ప్రభా ఎందుకు తండ్రి ఇలా తిరగటం అనేసి ప్రభా బిడ్డలు అవిశ్వాసంతో ఉన్నప్పుడు మన తండ్రి ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసిన దేవుడు ఈ యొక్క యెరికో గోడను కూల్చటం సాధ్యం కాదని మీరు ఎందుకు అనుకుంటున్నారని ప్రభా వారిలో విశ్వాసాన్ని నింపి మౌనముగా ఉండి ఏడో రోజు నా తండ్రి స్తుతుల మీద ఆసీనుడుగా ఉండి నా తండ్రి వారి స్తుతులతో నా తండ్రి యెరికో గోడను కూల్చిన తండ్రి వినాయన మా బిడ్డల్లో మేము అవిశ్వాసమును రానివ్వకుండా నా తండ్రి విశ్వాసాన్ని బలపరిచే వారిగా యెహోషువ తరము వంటి తరముగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. కుటుంబ ఆరాధన జరుపుకొనుట మాకు నేర్పించండి నా తండ్రి నాయన. ఆనాడు దావీదుకు తోడుగా ఉన్నావు నాయన. అన్నా తన బిడ్డను సమూయేలును పెంచుటలో నా తండ్రి తోడుగా ఉన్న దేవుడు ప్రభా. నా తండ్రి నాయన, నా తండ్రి మోషే ప్రభా, నా తండ్రి ఫరో యొక్క కుమార్తె అయిన కుమారుడుగా నా తండ్రి ఉండటానికి ఇష్టపడలేదు, కానీ నీ బిడ్డలుగా నీ జనాంగాన్ని రక్షించుట కొరకు ఎంచుకున్న దేవుడు ప్రభా తన సింహాసనంలో ఉండటానికి ఇష్టపడలేదయ్యా నాయనా. తన తల్లి అయిన ప్రభా తన తల్లి తను దాసిగా వెళ్ళి పెంచినప్పుడు ప్రభా దేవుని యందు భయభక్తులు తన తల్లి నాయన నా తండ్రి మోషే గారికి నేర్పించినప్పుడు ప్రభా నా తండ్రి మోషే గారు తన ఫరో యొక్క కుమార్తెగా నా తన కుమారుడుగా నాయన ఆ యొక్క రాజభవనంలో ఇంద్రభవనాల్లో ఉండే ఆ భోగాలను అనుభవించాలని ఆశపడలేదు. కానీ ప్రభా, నీ ప్రజలను ప్రభా హింసిస్తున్నప్పుడు నా తండ్రి తనలో వేదన కలిగింది కదా ప్రభా. తన తల్లి నేర్పిన భక్తి విధానాన్ని బట్టి ఏది తప్పు ఏది కరెక్టో తెలుసుకొని ప్రభా నాయనా నా తండ్రి ఇజ్రాయేలు ప్రజలను నడిపించే నాయకుడుగా నిన్ను ఏర్పాటు చేసుకున్నట్టుగా సహాయం దయచేసావు కదా నాయన. నాయనా మేము మా బిడ్డలను ఏ విధంగా నా తండ్రి నడిపిస్తున్నాము ప్రభా, ఆ మమ్మల్ని మేము పరీక్షించేసుకునే కృపను మాకు ఈరోజు అనుగ్రహించినందుకు నీకు వందనాలయ నాయనా. సరి అయిన మార్గాల్లో నడిపించుకోవాలయ్యా. ఇప్పుడు బిడ్డలందరూ కూడా సెల్ ఫోన్స్లో నా తండ్రి టీవీలకు బానిసలైపోతున్నారయ్యా. కొద్దిగా సెలవు దినాలు వచ్చినాయి అంటే ప్రభా ఆ సెల్ ఫోన్ అనే మా తండ్రి మహమ్మారి సాతానుగా నా తండ్రి బిడ్డల చుట్టూ తిరుగుతుంది ప్రభా. దానిలో ఉంటూ నా తండ్రి దానిలోనే తింటూ తాగుతూ నీ నా తండ్రి నవ్వుకుంటూ కూడా అందులోనే ఉంటున్నారు. కానీ ప్రభా పెద్దవారితో నా తండ్రి నాయన ప్రేమపూర్వకంగా నా తండ్రి వారు చెప్పిన మాటలను వినలేకని స్థితిలో వెళ్ళిపోతున్నారయ్యా. ఆ పరిస్థితిని మార్చండి, బిడ్డల హృదయాలను మార్చండి నా తండ్రి. వారి హృదయాలను నీ వాక్యము నా తండ్రి ఫలించుటకు సహాయము దయచేయండి ప్రభా. మా ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన దావీదు తల్లి నాయన మోయాబీయురాలైనప్పటికీ ప్రభా నీ దయలో ఆ బిడ్డను పెంచింది ప్రభా. నా తండ్రి హన్నా బిడ్డలు లేని స్థితిలో ప్రభా మొరపెట్టినప్పుడు నా తండ్రి సమూయేలునిచ్చినందుకు నీకు వందనాలు. సమూయేలును పెంచిన విధానాన్ని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నావు నా తండ్రి. నా తండ్రి ఫినేహాసు ఓబిని తల్లి వలె మేము ఉండకుండానట్లు బిడ్డల్ని సరి అయిన మార్గంలో పెంచాలి ప్రభా. ఆనాడు ఏలి మరణించి ఉన్నాడు మందసం దూరమైనప్పుడు నా బిడ్డలు చనిపోయారని తను చింతపడలేదు, కానీ మందసాన్ని కోల్పోయామని చింతతో నా తండ్రి నాయనా గుండెతో వేదన చెంది ప్రభా చనిపోయి ఉన్నాడు కదా నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి నాయన, నీకు వ్యతిరేకమైన స్థితిలో మేము ఉండకూడదయ్యా. నీకు ఉనికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సొలొమోను వంటి జ్ఞానం మా బిడ్డలకు దయచేయండి అయ్యా. బాలుడు వయసు నుంచే సొలొమోనుకి జ్ఞానం ఇచ్చావు నా తండ్రి నాయన. పెద్దవాడైనప్పటికి కూడా నా తండ్రి తనకున్న ఆస్తి అంతస్తులు తన తండ్రి ఇచ్చిన అన్నిట్లే కాదు కానీ ప్రభా, అలనాడు దావీదు ఎటు రీతిగా ఉన్నాడు తన కుమారుని అటు రీతిగా నా తండ్రి ఆశీర్వదించావయ్యా. ఈ యొక్క రాజ్యమును ఈ పరిపాలన చేయటానికి నాకు బుద్ధి జ్ఞానము కావాలని అడిగాడయ్యా. బుద్ధి జ్ఞానం ఉన్నప్పుడు అక్కడ సర్వ సంపదలు నేను ఇస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. సొలొమోను వంటి జ్ఞానం మా బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. బుద్ధి జ్ఞానమునిచ్చువాడు నీవే ఉన్నావు ప్రభా. ఈరోజు నీ పాదాలు పట్టుకుంటున్నామయ్యా, నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డలను నా తండ్రి సన్మార్గంలో నడిపించుకోగల తల్లులుగా మమ్మల్ని సిద్ధపరచండి. మాకు ఈ లోకంలో ఇచ్చిన బాధ్యతలు మేము నిర్వర్తించుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన.
నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము. నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఈ రోజంతయు నా తండ్రి నీవు తోడుగా ఉండిన దేవుడు మా బిడ్డల పక్షాన నూతన వాగ్దానాన్ని మేము పొందుకునుటకు సహాయమును అనుగ్రహించి వారిని సరి అయిన మార్గంలో నడిపించినప్పుడే స్త్రీ యొక్క నా తండ్రి జీవితం మొట్టమొదటిసారిగా ఫలించి నా తండ్రి ఆశీర్వాదాన్ని పొందుకుంటారని మీరు మాతో మాట్లాడిన దాన్ని బట్టి ఈరోజు మేము మొరపెట్టుచుండగా ప్రతి స్త్రీ తన కుటుంబంలో నా తండ్రి ఫలించి ఆశీర్వదించబడే తల్లిగా ప్రతి స్త్రీ ఉండబడుటకు నా తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న కుటుంబాలు ఎందరైతే ఉన్నారో ప్రభా, వారందరూ కూడా తన బిడ్డల ఎడల ఎంత ప్రాముఖ్యత కలిగి నీ దగ్గర మొరపెట్టాలో ప్రతి బిడ్డలు తెలుసుకొని వారు ఏ విధంగా జీవిస్తున్నామో మమ్మల్ని మేము పరీక్షించుకొని ప్రభా నీ సన్నిధిలో మా బిడ్డలను సరి అయిన మార్గంలో పెంచుకోగల జ్ఞానాన్ని మాకు అనుగ్రహించి నడిపించి నాయన సహాయకుడిగా సంరక్షకుడిగా మా కుటుంబాల చుట్టూ తోడుగా ఉండమని కోరుచున్నామయ్యా. ఈ రాత్రికాల సమయంలో పడకలకు వెళ్ళినప్పుడు ప్రభా నీ దేవదూతల సమూహాన్ని మాకు తోడుగా కావలిగా ఉంచి ప్రభా నా తండ్రి వేకువనే లేచి నిన్ను స్తుతించి కనపరిచే కృపను ధన్యతను మాకును ప్రభా ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డల కుటుంబాలకును మరొక సంబంధికులకును మా కుటుంబాలన్నింటికీ అనుగ్రహించి నడిపించి భద్రపరచమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనము కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. స్త్రీగా మనకు దేవుడు అనేక బాధ్యతలు అప్పగించాడు. దాని బాధ్యతను నిర్వర్తించే విధానంలో మనం ఏ విధంగా ఉన్నామో పరిశీలన చేసుకుని మన బిడ్డల యొక్క ఆశీర్వాదాల కొరకు మన బిడ్డలు సరి అయిన మార్గంలో భక్తి విధానంలో పెంచే వారిగా ఉండునట్లు ప్రతిరోజు మనం దేవుని దగ్గర మొరపెడదామండి. అందరూ ఏకీభవించండి. ప్రతిరోజు ఈ యొక్క ప్రార్థనలు మీ కుటుంబాలకి మేలుకరంగా ఉంటాయని మీ బంధువులకు మీ యొక్క స్నేహితులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.